ఆసుపత్రుల్లో కరెంటు కష్టాలకి చెక్. తెలంగాణ ఆసుపత్రుల్లోని కరెంటు కష్టాలకు చెక్ చెప్పడానికి నూట ఏడు ఆసుపత్రుల్లోనే డిజిటల్ జనరేటర్లు డీజిల్ జనరేటర్లు ఏర్పాటు చేస్తుందన్నమాట. నూట ఏడు ఆసుపత్రులు తెలంగాణలోని. తెలంగాణ రాష్ట్రంలోని రెండు వందల పదిహేను ఆసుపత్రుల్లోని నూట నూట తొమ్మిది జా చోట్ల ఇప్పటికే డీజిల్ జనరేటర్లు ఉన్నాయన్నమాట. తెలంగాణలో రెండు వందల పదిహేను ఆసుపత్రులు ఉంటే అందులోని నూట తొమ్మిది జన్ చోట్ల డీ ఇప్పటికే డీ డీజిల్ డీజిల్ జనరేటర్లు ఉన్నాయి. భవిష్యత్తులోని మిగిలిన హాస్పిటల్ అంటే నూట ఏడు హాస్పిటల్ కూడా డీజిల్ జనరేటర్ల ఏర్పాటు కోసం ఇరవై రెండు కోట్లు కేటాయించారన్నమాట. ఇంతకుముందు పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని జనరల్ ఆసుపత్రిలో విద్యుత్ సరఫరా తీవ్ర అంతరాయం నెలకొని జనరేటర్ లేకపోవడంతో అక్కడ ఉన్న నవజాత శిశువులు అల్లాడిపోయారు. ఇటీవల ఉమ్మడి మెదక్ జిల్లాలోని ఒక సర్కారు దవాఖానలో కరెంట్ రాకపోవడంతో కూడా తెలంగాణలోని డైరెక్టరేట్ మెడికల్ ఎడ్యుకేషన్ పరిధిలోని వైద్య విధాన పరిషత్ పరిధిలోని మొత్తంగా రెండు వందల పదిహేను ఆసుపత్రులు ఉన్నాయన్నమాట. వీటిలోని డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ పరి పరిధిలో నలభై ఏడు ఆసుపత్రులకి నలభై ఏడు ఆసుపత్రులు ముప్పై ఎనిమిది చోట్ల ఉన్నాయన్నమాట. అలాగే వైద్య విధాన పరిషత్తులోని నూట ఇరవై ఎనిమిది హాస్పిటల్ గాను డెబ్బై ఒకటి చోట్ల మాత్రమే డీజిల్ జనరేటర్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మిగతా నూట ఏడు జనరేటర్ నూట ఏడు ఆసుపత్రులు జనరేటర్ల కోసం ఇరవై రెండు కోట్లతోటి డీజిల్ జనరేటర్ కొనుగోలు చేయాలని ప్రభుత్వం అనుకుందన్నమాట. అంటే మొత్తం నూట ఏడు ఆసుపత్రుల బ్యాకప్ని ఏర్పాటు చేస్తే మొత్తం రెండు వందల పదిహేను ఆసుపత్రులని ప్రతి హాస్పిటల్లో డీజిల్ జనరేటర్ ఉన్నట్టు లెక్క అనమాట. ఈ ఈ మూడు ఈ ఆసుపత్రులను అనుకుంటున్నారు. అలాగే హైదరాబాద్లోని పిల్లల పెద్ద ఆసుపత్రిగా పేరుగాంచిన నీలోఫర్లో కూడా పవర్ బ్యాకప్ సరిగ్గా లేదు. దానికోసం ఆసుపత్రులు రెండు డీజిల్ జనరేటర్ కొనుగోలు చేయాలనుకుంటున్నారు అనమాట. Three twenty K V A five hundred K V A సామర్థ్యం గల డీజిల్ జనరేటర్లను కూడా ఇక్కడ నీలోఫర్ హాస్పిటల్ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు అనమాట. హైదరాబాద్లో గోల్కొండ డెంటల్ కాలేజ్ ఆసుపత్రి, ఎర్రగడ్డలో మానసిక ఆసుపత్రితో పాటు ఆదిలాబాద్లో రిమ్స్, కొత్తగూడెం, సిరిసిల్ల, నారాయణపేట, గద్వాల్ బోధనా ఆసుపత్రుల్లోని మేడ్చల్లోని ఏరియా ఆసుపత్రికి జనరేటర్లు కూడా కొనుగోలు చేస్తున్నారు. ఇక వివిపి పరిధిలోని అర్బన్ హెల్త్ సెంటర్లు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, ఏరియా ఆసుపత్రుల్లో కూడా జనరేటర్ ఏర్పాటు చేయనున్నమాట. హైదరాబాద్ జిల్లాలో పది, ఆదిలాబాద్లో రెండు, కొత్తగూడెంలో మూడు, జగిత్యాలలో మూడు, జనగామలో రెండు, కామారెడ్డిలో ఏడు, కరీంనగర్లో రెండు, ఖమ్మంలో మూడు, ఆసిఫాబాద్లో ఐదు, మహబూబాబాద్లో నాలుగు, మెదక్లో రెండు, మేడ్చల్లో మూడు, నాగర్ కర్నూలులో మూడు, నల్గొండలో నాలుగు, నారాయణపేటలో రెండు, నిర్మల్లో రెండు, నిజామాబాద్లో ఐదు, పెద్దపల్లిలో రెండు, సిరిసిల్లలో నాలుగు, రంగారెడ్డి జిల్లాలో తొమ్మిది, సంగారెడ్డిలో ఆరు, సిద్దిపేటలో రెండు, సూర్యాపేటలో నాలుగు, వికారాబాద్లో రెండు, వనపర్తిలో నాలుగు, యాదాద్రి మహబూబ్నగర్ జిల్లాలో ఒక్కొక్క ఆసుపత్రిలో కనీసం జనరేటర్ చేయాలనుకుంటున్నారన్నమాట. ఈ మొత్తంగా నూట ఏడు ఆసుపత్రులు ఈ హాస్పిటల్లో కొనుగోలు చేయాలనుకుంటున్నారు. ఇవన్నీ వస్తే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వచ్చినట్టే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.